ఉదయం పూట ఏ హడావుడి లేకుండా 10-10 నిమిషాల్లో ఈ dosa అయితే చేసుకోవచ్చండి.
చూడండి, ఒక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక సైడ్ అయితే కాల్చుకుందాం. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన రెసిపీ వచ్చేసి breakfast అండి. ఈజీగా breakfast అయితే 3 ఇంగ్రీడియంట్స్తో ఈజీగా breakfast అయితే చేయొచ్చండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడైతే ముందుగా ఒక కప్పు అయితే అటుకులు అయితే తీసుకున్నానండి. ఇవి కొద్దిగా శుభ్రం అయితే చేసుకుందాం. వాటర్ వేసుకొని కడుక్కుందామండి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కాబట్టి ఇంకా ఒక 2 సార్లు అయితే కడిగేసుకోవాలి. ఇప్పుడు ముందుగా అటుకులు అయితే కడిగి పెట్టేసుకున్నాం కదండి, వాటిని అయితే వేరే గిన్నెలకైతే వేసుకుంటున్నా. ఇక్కడ కప్పు అటుకులు తీసుకున్నాం కదండి, కప్పు బొంబాయి రవ్వ ఒక కప్పు, అలాగే 3/4 కప్పు పెరుగు, ఇందులోకి ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకుందామండి. వాటర్ పడితే వేసుకుందామండి లాస్ట్కి అయితే. ఫస్ట్ మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. చూడండి, మనకైతే వాటర్ అయితే పడతాయండి. వాటర్ అయితే వేసుకుందాం. చూడండి, ఇలా అంతా మొత్తం కలిపేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టేసుకోవాలండి. ఎందుకంటే రవ్వ అయితే బాగా నానుతుంది. చూడండి, ఇప్పుడు చట్నీకి అయితే రెడీ చేసుకుందాం. ముందుగా అయితే పప్పులు అయితే వేయించుకుందామండి. ఇందులోకి కొన్ని పప్పులు అయితే వేసుకోవాలి.
కొద్దిగా పల్లీలు పప్పులు వేగిన తర్వాత అయితే పచ్చిమిర్చి టమాటో ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే చింతపండు, అల్లం, ఎల్లిపాయలు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, మనకు టమాటాలు బాగా మగ్గాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చట్నీకి అయితే వేసుకుందామండి. ఇంకా వేయించిన పల్లీలు, అలాగే పప్పులు, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు అన్నీ వేసుకోవాలండి. ఇంకా రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా అలాగే వాటర్ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, చట్నీ కూడా ఇంకా పోపు పెట్టేస్తున్నా. ఇంకా పోపు అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా చట్నీ అయితే వేసుకుంటున్నాను. చూడండి, 10 నిమిషాల తర్వాత అయితే ఇలా ఉందండి. ఇంకా ఈ రవ్వను ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేసుకుందామండి. మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకుందామండి. కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను పిండిని. చూడండి, కొద్దిగా పిండి అయితే గట్టిగా ఉంది. కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే ఈనో అయితే వేస్తున్నానండి, ఒక ప్యాకెట్ అయితే. ఇప్పుడు చూడండి, ఈనో వేసుకున్నాక పిండి బాగా కలుపుకోవాలండి. ఈ పిండిలో బాగా ఈనో కలిసిపోవాలి. ఇక్కడ ఈనో ప్లేస్లో మీరు వంట సోడా కూడా వేసుకోవచ్చండి.
చూడండి పిండి అయితే ఎలా పొంగిందో. ఈనో వేసే లోపల బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మిక్స్ అయింది. ఇంకా dosa అయితే వేసుకుందామండి. ఇంకా ఇప్పుడు బాగా కలిపేసుకున్నాం కదా. చూడండి ఇంకా ప్యాన్ కూడా పెట్టేసుకున్నాను. ప్యాన్ కూడా హీట్ అయింది. కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే అంతా పిండి ఒకసారి బాగా కలిపేసి ఇంకా dosa అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఒక సైడ్ అయితే కాలిందండి, ఇంకొక సైడ్ అయితే కాల్చుకుందాం. చూడండి ఇంకా రెండు వైపులు అయితే బాగా కాలింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. చూడండి ఇంకా రెండు వైపులా కాలింది. ఇంకా ఇది కూడా ప్లేట్లోకి తీసుకుంటున్నానండి.
చూడండి, ఇంకా దోశలన్నీ ఇలానే వేసేసుకోవాలండి. ఇంకా ఇది కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇందులోకి చట్నీ కూడా వేసేసుకుంటున్నా. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదండి. తినేసి ఎలా ఉందో చెప్తానండి టేస్ట్ అయితే మీకు. చూడండి, dosa అయితే ఎంత స్మూత్గా ఉందో. Dosa అయితే చాలా బాగుందండి. నోట్లో పెట్టుకున్న లోపల కరిగిపోతుంది ఈ దోశలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. గోల్డెన్ దోశలు అయితే మీకు కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.